నమస్తే, welcome to India 360. గాజాపై యుద్ధం చేస్తోన్న ఇజ్రాయెల్ మరో రెండు వైపుల నుంచి కూడా దాడులు ఎదుర్కొంటోంది. ఉత్తరాదిలో హిజ్బుల్లా, దక్షిణాదిలో హౌతీలు ఇజ్రాయెల్పై ఆయుధాలను ఎక్కుపెడుతూ ఉన్నాయి. మూడు ఉగ్రవాద గ్రూపులు ఏకమై చేస్తున్నటువంటి దాడులను అడ్డుకోవడమే కాదు, ఎదురుదాడులకు కూడా ఇజ్రాయెల్ దిగుతోంది. అసలే యుద్ధంలో తల్ల మునకలైన ఇజ్రాయెల్ ప్రధాని ఇప్పుడు అగ్రదేశం రాజధాని నగరం వాషింగ్టన్లో ఉన్నారు. 2 రోజులుగా అక్కడే ఉంటున్న ఆయన పాల్గొంటున్న కార్యక్రమాలను మాత్రం బయటికి రానియడం లేదు. అసలే అమెరికా రాజకీయాలు గందరగోళంలో ఉన్నాయి. ఇలాంటి తరుణంలో ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఎందుకు అమెరికాకు వెళ్ళాడు? ఎవరెవరిని కలిశారు? తన ఓల్డ్ ఫ్రెండ్స్ను బెంజమిన్ కలవనున్నారా లేదా? Watch the detail story.
America పర్యటనలో నెతన్యాహు ఎజెండా ఏంటి? నెతన్యాహును హారిస్ ఎందుకు కలవలేదు? ఇజ్రాయిల్ ప్రధానికి అమెరికా మద్దతిస్తోందా? అగ్రదేశం అమెరికా కొన్ని వారాల పాటు గందరగోళంగా ఉంది. పెన్సిల్వేనియాలోని మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం జరగడం, అధ్యక్షుడు బైడెన్ ఎన్నికల పోటీ నుంచి తప్పుకోవడం, ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ ఎంట్రీ ఇవ్వడం, ఇటువంటి కీలక పరిణామాలతో అమెరికా రాజకీయాలు ఉత్కంఠకు తెరతీశాయి. వీటన్నింటి మధ్య అమెరికాకు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు అతిథిగా వచ్చారు. తాజాగా ఆయన అమెరికా రాజధాని నగరం వాషింగ్టన్లో ల్యాండ్ అయ్యారు. వెళ్లి 2 రోజులైనా ఆయన పెద్దగా మీడియా ముందుకు రాకుండా లో ప్రొఫైల్ను మెయింటైన్ చేస్తున్నారు. ఆయన కొందరు అమెరికన్ అధికారులను, బందీల కుటుంబాలను కలుసుకున్నారు. శాంతి ఒప్పందాలపై చర్చించారు. హమాస్ చేతిలో బందీలుగా ఉన్న వారందరినీ వెనక్కి తెస్తామని నెతన్యాహు చెప్పారు. బందీలను హమాస్ విడిచిపెట్టే పరిస్థితులు నెలకొన్నాయని వెల్లడించారు. హమాస్పై ఒత్తిడిని తీవ్రతరం చేసినట్లు తెలిపారు. ప్రస్తుతం హమాస్లో వస్తున్న మార్పులు గుర్తించామన్నారు. 24 గంటల పాటు ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొన్నా మీడియాకు దూరంగానే ఉన్నారు. అయితే నెతన్యాహు ఎజెండాలో ఏముంది? ఆయన యుఎస్ కాంగ్రెస్ సంయుక్త సమావేశంలో ప్రసంగించారు. ఈ సెషన్లో ప్రసంగించడమే ఆయన పర్యటన ప్రధాన ఉద్దేశం. హమాస్తో పాటు ఇరాన్ మద్దతిస్తున్న సాయుధ గ్రూపులపై పోరాటానికి సహకరించాలని అమెరికా కాంగ్రెస్లో నెతన్యాహు విన్నవించారు. ఈ పోరాటంలో అమెరికా, ఇజ్రాయెల్ కలిసి పనిచేయాలని ప్రధాని బెంజమిన్ అభిప్రాయం వ్యక్తం చేశారు. తమ దేశాన్ని రక్షించుకునేందుకు, తమ ప్రజల భవిష్యత్తుకు భరోసా కల్పించేందుకే తాను అమెరికా వచ్చినట్లు ఇజ్రాయెల్ ప్రధాని స్పష్టం చేశారు. అయితే బెంజమిన్ ప్రసంగాన్ని 50 మంది డెమోక్రట్లు, స్వతంత్ర సభ్యుడు శాండర్స్ బహిష్కరించారు. అయితే ఉపాధ్యక్షురాలు కమలా హారిస్తోనూ ఇజ్రాయెల్ ప్రధాని సమావేశం కావాల్సి ఉంది. అయితే కమలా హారిస్ బిజీ షెడ్యూల్ కారణంగా సమావేశం రద్దయింది. ఇక పాత మిత్రుడు డొనాల్డ్ ట్రంప్ను నెతన్యాహు కలవనున్నారు. 26న ట్రంప్కు చెందిన మారలోగా రిసార్ట్లో కలవనున్నారు. సో అమెరికాలో ఇజ్రాయెల్ ప్రధాని బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇజ్రాయెల్ యుద్ధం చేస్తున్న ఈ సమయంలో నెతన్యాహు ఎందుకు అమెరికా పర్యటనకు వెళ్లారు? ప్రస్తుతం గాజాపై ఇజ్రాయెల్ సైన్యం విరుచుకుపడుతోంది, నిత్యం దాడులు చేస్తుంది. అదే సమయంలో పశ్చిమాసియాలోని ఇతర గ్రూపులు కూడా యుద్ధానికి దిగుతున్నాయి. ఇజ్రాయెల్ ఉత్తరాన హిజ్బుల్లా, దక్షిణాదిలోని యెమెన్కు చెందిన సాయుధ దళ గ్రూపులు హూతీలు ఇజ్రాయెల్పై యుద్ధానికి సిద్ధమవుతున్నారు.
సింపుల్గా చెప్పాలంటే ఇజ్రాయెల్కు అన్ని వైపుల నుంచి ప్రమాదం ముంచుకొస్తోంది. ఇలాంటి సమయంలో 2000 కిలోమీటర్ల దూరంలో నెతన్యాహు ఏం చేస్తున్నారు? ప్రస్తుతం ఇజ్రాయెల్ 7 గ్రూపులతో యుద్ధం చేస్తుందని ప్రధాని నెతన్యాహు తెలిపారు. అదే సమయంలో వాషింగ్టన్లో రాజకీయ అనిశ్చితి ఏర్పడిందని చెప్పారు. ఇజ్రాయెల్ ప్రధానిగా అమెరికా కాంగ్రెస్ సంయుక్త సమావేశంలో నాలుగోసారి ప్రసంగించబోతున్నట్లు తెలిపారు. తాను ద్వైపాక్షిక మద్దతును కోరుతున్నట్టు నెతన్యాహు వివరించారు. ఇజ్రాయెల్ ప్రధాని పర్యటన మద్దతును పెంచడానికే అని స్పష్టమవుతోంది. యుద్ధం మొదలైన తర్వాత నెతన్యాహు తొలి విదేశీ పర్యటన ఇదే. దేశంలో తీవ్ర ఒత్తిడిని ఆయన ఎదుర్కొంటున్నారు. శాంతి ఒప్పందంపై సంతకం చేయాలంటూ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. బందీలను హమాస్ నుంచి విడిపించాలని ఒత్తిడి చేస్తున్నారు. తాము బందీలను విడిపించాలని కోరుతూ ఆందోళనలు చేస్తున్నట్లు ఇజ్రాయిలీలు చెబుతున్నారు. వీలైనంత త్వరగా వారిని తీసుకురావాలని కోరుతున్నారు. అందుకు వెంటనే శాంతి ఒప్పందం దిశగా అడుగులు వేయాలని డిమాండ్ చేస్తున్నారు. దేశంలో ప్రధాని నెతన్యాహు మద్దతును కోల్పోతున్నారు. విదేశీ మిత్రులను కూడా దూరం చేసుకుంటున్నారు. రోజురోజుకు యుద్ధం తీవ్రతరమవుతోంది. మృతుల సంఖ్య మరింతగా పెరుగుతోంది. ఇజ్రాయెల్ చర్యలను చాలా దేశాలు తప్పుపడుతున్నాయి. అంతర్జాతీయంగా నెతన్యాహు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం అమెరికా పర్యటనతో ఈ ఒత్తిళ్ల నుంచి నెతన్యాహుకు ఉపశమనం లభించనుంది. అన్నింటికంటే ముందు ఇజ్రాయెల్కు అతిపెద్ద మిత్రదేశం అమెరికానే. ఇరు దేశాల మధ్య కొన్ని భేదాభిప్రాయాలు ఉండవచ్చు. కానీ వాటి కారణంగా అమెరికా మిలిటరీ సహాయాన్ని ఏమాత్రం నిలిపేయడం లేదు. ఇదే బెంజమిన్కు ఖచ్చితమైన అవకాశాన్ని కల్పిస్తోంది. అమెరికాలో తాను ప్రపంచ నాయకుణ్ణని నిరూపించుకోగలడు. అందుకే తన యుద్ధానికి అమెరికా ఇప్పటికీ సాయమందిస్తోంది. ఆన్ పేపర్ ఇజ్రాయెల్ ప్రధానిది అద్భుతమైన ప్లాన్. కానీ నెతన్యాహు అమెరికా వెళ్ళిన సమయమే సరైంది కాదు. నెతన్యాహుకు సంబంధం లేని కొన్ని విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఈ పర్యటన కొన్ని వారాల క్రితం ప్లాన్ చేశారు. కానీ ఈలోగా అమెరికాలో పరిణామాలు శరవేగంగా మారిపోయాయి. అమెరికాలోని అస్థిర రాజకీయాలు బెంజమిన్ ఆశలపై నీళ్లు చల్లాయి. అంతేకాదు, ఇజ్రాయెల్ ప్రధాని అమెరికా రావడం వివాదాస్పదంగా మారింది. గాజా యుద్ధంతో అమెరికాలో చాలా స్పష్టమైన విభజన వచ్చింది. పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తాయి. కాలేజీ క్యాంపస్లను కూడా విభజించింది. అరెస్టులకు దారితీసింది. ఇజ్రాయెల్ ప్రధాని అమెరికాలో అడుగుపెట్టడంతో ఉద్రిక్తతలు రేకెత్తించినట్లయింది. ఆయన పాలస్తీనా అనుకూల వర్గీయుల నుంచి నిరసనలను ఎదుర్కొన్నారు. యుఎస్ క్యాపిటల్ హిల్స్కు వస్తున్నారని తెలిసి పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు. కొందరు డెమోక్రట్ సభ్యులు బెంజమిన్ ప్రసంగాన్ని బహిష్కరించారు. నెతన్యాహును అమెరికా కాంగ్రెస్కు ఆహ్వానించడాన్ని కూడా తప్పుపట్టారు. ఇజ్రాయెల్తో సంబంధాల కారణంగా అమెరికా అపార నష్టాన్ని ఎదుర్కొంటున్నట్లు విమర్శించారు. ఇక కమలా హారిస్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. సాధారణంగా బెంజమిన్ ప్రసంగానికి ఆమె మద్దతిచ్చేది. అన్నింటికంటే ముందే ఆమె సెనెట్ నాయకురాలు. ఈ ప్రసంగాన్ని ఆమె ముందుండి నడిపించాలి. కానీ ఈసారి ఆమె అందుకు విరుద్ధంగా వ్యవహరించారు. తన ప్రచారం నేపథ్యంలోనే నెతన్యాహు ప్రసంగానికి దూరమైనట్టు తెలుస్తుంది. కానీ అధికారికంగా మాత్రం ఆమె టీం ఎలాంటి సమాచారాన్ని ఇవ్వలేదు. కావాలనే బెంజమిన్కు కమలా హారిస్ దూరంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే అమెరికాలో ప్రస్తుతం ఎన్నికల సీజన్ నడుస్తోంది. ఆమె డెమోక్రటిక్ అభ్యర్థిగా దాదాపు ఫైనల్ అయిపోయారు.
ఆమె గెలవాలంటే అరబ్ అమెరికన్ ఓట్లు కావాలి. ప్రధానంగా స్వింగ్ స్టేట్స్ను తన వైపు తిప్పుకోవడానికి అరబ్ అమెరికన్ల ఓట్లు కీలకం. ఈ నేపథ్యంలో ఆమె నెతన్యాహును కలిస్తే ఆయా వర్గాలు దూరమవుతాయి. అందుకే నెతన్యాహు ప్రసంగానికి దూరంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఆమె మాత్రమే కాదు, బెంజమిన్ సైతం జాగ్రత్తగా అడుగులు వేయాల్సి ఉంటుంది. అమెరికాలో ఎన్నికల సమయంలో ఇరు వర్గాలను సంతృప్తి పరచాల్సి ఉంటుంది. అమెరికన్ ప్రజలు తమ తదుపరి అధ్యక్షుడిగా ఎవరినైనా ఎన్నుకోవచ్చని బెంజమిన్ చెప్పారు. ఎవరు అధ్యక్షులైనా తాను స్నేహంగానే ఉంటానని ఇజ్రాయెల్ ప్రధాని స్పష్టం చేశారు. అంతేకాకుండా పశ్చిమాసియాలో అమెరికాకు అత్యంత కీలకమైన, బలమైన మిత్రదేశంగా ఇజ్రాయెల్ ఉంటుందని తెలిపారు. రాజకీయంగా నెతన్యాహు తాడుపై నడుస్తున్నారు. నెతన్యాహు షో స్టార్గా ఉండాలన్న ఆశతో వాషింగ్టన్కు వచ్చారు. అతడు ఫ్రంట్ పేజ్లో ఉండాలని ఆశించారు. కానీ అనుకున్న స్థాయిలో పేపర్లలో వస్తే నెతన్యాహు సంతోషిస్తారు. అదే జరిగితే తన పర్యటన కూడా విజయవంతమైనట్టే లెక్క.